హలో అండి, సమ్మర్ అనగానే అందరికి గుర్తొచ్చేది ఆవకాయ. ఎప్పుడెప్పుడు ఆవకాయ పచ్చడి పెట్టాలా అని ఎదురు చూస్తూ ఉంటాం. నేను కూడా అంతే, సమ్మర్ అనగానే అంతే, ఫస్ట్ మామిడికాయ పచ్చడి పెట్టాలి, పెట్టాకే ఇంకేదైనా అనుకుంటాను అనమాట. ఎందుకంటే సమ్మర్లో మనం ట్రిప్స్ వేయడము, టూర్లకు వెళ్ళడం ఉంటుంది కదా, పచ్చడి పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. మళ్ళీ మనం అటు ఇటు తిరుక్కుంటూ వచ్చేసరికి మళ్ళీ వానలు పడ్డాయి అనుకోండి, అప్పుడు మనం పచ్చడి పెట్టడం కుదరదు కదా, మళ్ళీ కాయలు కూడా దొరకవు అనమాట. సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి సమ్మర్ అనగానే ఫస్ట్ పచ్చడి పెట్టుకుంటే ఒక పని అయిపోద్ది అనిపిస్తుంది నాకైతే. నాలాగే మీకు సమ్మర్ అనగానే మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలనిపిస్తే కామెంట్ బాక్స్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇరవై పచ్చడికాయలు అయితే తీసుకున్నాను. ఈ కాయలన్నీ కూడా ఒక గంట సేపు అయితే బకెట్ నీళ్ళలో నానబెట్టాను అనమాట. ఆ తర్వాతకి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా తొడిమలన్నీ కూడా చాకుతో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాక కాటన్ క్లాత్తో మొత్తం అంతా కూడా నీట్గా తూడ్చేసాను అనమాట. పైన అలా తూడ్చి మళ్ళీ కాయలన్నీ కూడా కాసేపు అయితే ఆరబెట్టాలి. కాయలు అనేది అస్సలు తడి అయితే ఉండొద్దు. కాయలు తడి ఉంటే పచ్చడి తొందరగా ఖరాబ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇలా మొత్తం అన్నీ కూడా నీట్గా తుడుచుకొని ఇలా కాసేపు అయితే తడి అంతా పోయే విధంగా ఇలా ఆరబెట్టాను అనమాట కాటన్ క్లాత్ పైన. ముక్కలు కొట్టడానికి ప్రత్యేకంగా కత్తిపీటలు వేరే ఉంటాయి, కానీ మాకు అది దొరకలేదన్నమాట టైంకి. కాబట్టి మేమైతే ఇలా చాకుతోనైతే కట్ చేస్తున్నాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లోనైతే ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా జీడి తీసేసి చాకుతో, తర్వాత పైనుంచి ఇప్పుడు నేను చూపించాను కదా పల్చటి పొర, అదొకటి వస్తుందన్నమాట. అది కూడా తీసేయాలి. చాలా ఈజీగా వస్తుందన్నమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. చాకుతోటి ఇలా ఫస్ట్ జీడి తీసేసి తర్వాత లోపల ఉన్న పల్చటి పొర చేతితో ఇలా తీసేస్తే వచ్చేస్తుంది అనమాట పేపర్ లాగా. ఆ తర్వాత మనకి ఏ సైజులో కావాలో ముక్కలు ఆ సైజులో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మెంతు పిండి, ఆవాలు, జీలకర్ర మొత్తం కలిపి పిండి అయితే చేసుకోవాలి. ఆవ పిండితోటే మామిడికాయ పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే మెంతులు తీసుకున్నాను. దోరగా వేయించుకొని మిక్సీ జార్లో వేసి తర్వాత ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర కూడా ఇలా డ్రై రోస్ట్ చేయాలి. తర్వాత నెక్స్ట్ అయితే ఆవాలన్నమాట. ఆవాలు అయితే చిటపటలాడుతూ ఉంటాయి, అవి మొత్తం ఎగిరిపోతూ ఉంటాయి. మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఆవాలు కూడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఆవా పిండితోనే టేస్ట్ బాగుంటుంది, కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు. కాకపోతే ఏంటంటే వేడి అని అసలు స్కిప్ చేస్తారు చాలామంది, కానీ ఆవా పిండితోనే టేస్ట్ ఉంటుంది మామిడికాయ పచ్చడి. యాభై గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు ఆవాలు తీసుకున్నాను. రెండు రెండు టేబుల్ స్పూన్స్ వరకు మెంతులు తీసుకున్నాను. ఈ మూడు కూడా చల్లారాక ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ తాలింపు కోసం నేనైతే విజయ ఆయిల్ అయితే వాడాను అనమాట. పల్లి నూనె ఇది ఒక కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. తాలింపుకు సరిపోను కొన్ని ఎండుమిర్చి అయితే తీసుకున్నాను, అందాజ ఒక ఇరవై అనుకోండి. ఇక ఎల్లిపాయలు అయితే మొత్తం ఒక పావు కిలో తీసుకున్నాను. ఈ వెల్లుల్లి కొన్ని తాలింపులో వేయాలి, కొన్ని అయితే పచ్చిగా వేస్తేనే బాగుంటుంది దంచుకొని. అందుకనైతే ఫస్ట్ ఆయిల్ వేడెక్కాక ఇందులో మళ్ళీ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసాను. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే మళ్ళీ జీలకర్ర వేసుకున్నాను అనమాట. మొత్తం ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర తెప్పించాను. అందులో నుంచి ఫిఫ్టీ గ్రామ్స్ పొడి చేశాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే మళ్ళీ తాలింపులో వేసాను.
పావు కిలో వెల్లుల్లిలో సగం అయితే తాలింపులో వేసాను అనమాట. పొట్టు తీసినవి, మనం పొట్టు తీసుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి వెంటనే. ఎందుకంటే ఆ వేడికే ఎండుమిర్చి అనేది మొత్తం కూడా ఫ్రై అయిపోతాయి, లేదంటే మాడిపోతాయి. అదే గ్యాస్ పైన ఉంటే ఏంటంటే మాడిపోయే ఛాయిస్ ఉంటుంది. అందుకని అయితే దింపి పక్కకు పెట్టుకోవడం బెటర్. ఇంకా ఈలోపు నూనె అంతా చల్లారిపోవాలి. చల్లారిపోయేలోపు మనమైతే వెల్లుల్లి గ్రైండ్ చేసి పెట్టుకుందాము. ఇంకా వెల్లుల్లి అంతా కూడా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాక నేనైతే పచ్చడిలో కలపడానికి ఇలా పికిల్ సాల్ట్ అయితే వాడాను అనమాట, స్పెషల్ సాల్ట్. ఇంకా ఎప్పుడైనా సరే పచ్చడి మా అత్తయ్యతో కల్పిస్తాను నేను. తనకైతే ఎంత ఉప్పు పోయాలి, ఎంత కారం పోయాలి అనేది ఐడియా ఉంటుంది కాబట్టి తనతోనే కల్పిస్తాను. ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుని తనతో కల్పిస్తాను. నూనె అంతా చల్లారిపోయాక మెంతులు, జీలకర్ర, ఆవాలు కలిపి పిండి చేసుకున్నాం కదా, ఆ పిండిని ఇలా ముక్కలకైతే పట్టించాలి మంచిగా. కొంచెం కొంచెం పోసుకుంటూ బేషన్లో ముక్కలకి మొత్తం కూడా పట్టేలాగా చూసుకోవాలి. మొత్తం అంతా ఇలా పట్టించుకుంటే ముక్కలకి బాగా పడుతుంది, చెక్క అనేది గట్టిగా ఉంటుందంట. డైరెక్ట్ ఆయిల్లో వేసి కలపద్దు మెంతిపిండి. ఎప్పుడైనా సరే ఇలా ముక్కలకు పట్టిస్తే ముక్క అనేది ఎక్కువ కాలం కూడా గట్టిగా ఉండే ఛాయిస్ ఉంటుంది. ఎప్పుడైనా అత్తయ్య ఇలాగే పెడుతుంది. పచ్చడి కూడా ఎప్పటికీ ఖరాబ్ కాకుండా వన్ ఇయర్ వరకు అయితే బాగుంటుంది. ఎప్పుడైనా సరే అత్తయ్యతోనే కల్పిస్తాను. మీరు ఈ విధంగా పెట్టకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, పచ్చడి చాలా కాలం వరకు ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత సాల్ట్ అయితే నేను ఒక చెంబుతోటైతే ఇక్కడ మెజర్ చేయించాను అనమాట. అలా అయితే ఐడియా ఉంటుందని. హాఫ్ కేజీ చెంబు ఉంది కదా, పక్కన కనిపిస్తుంది కదా, ఆ చెంబుతో ఒకసారి అయితే సాల్ట్ తీసుకుందనమాట. అంటే half K G salt, K G salt అయితే తెచ్చాను. పచ్చడి స్పెషల్ కా సాల్ట్ ఉంటుంది కదా, అదైతే కేజీ ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇంకా హాఫ్ కేజీ అయితే ఇలా గుంటూరు చిల్లీ పౌడర్ పచ్చళ్ళ స్పెషల్ కారం అయితే తీసుకొచ్చాను. ఇంకా అదే చెంబుతోటి ఒకటైతే కొలిసి పోసాము. కారం కూడా కొంచెం మిగిలితే లాస్ట్లో ప్యాకెట్లో అది కూడా వేసేసాను. ఆయిల్ అంతా కూడా చల్లారిపోయాకనే కారం కలపాలి. ముక్కలకి ఉప్పు మసాలా పట్టించాం కదా, అవి కొద్ది కొద్దిగా తీసుకొని ఈ నూనెలో వేసుకొని కలుపుకుంటూ జాడీలోకి అయితే ఎత్తుకోవాలన్నమాట. అలా బేషన్లో ఉన్న కాయలన్నీ కూడా సేమ్ అదే విధంగా ఇలా ఉప్పు మసాలాలు కలిసే విధంగా ముక్కలు కలుపుకుంటూ కొన్ని కొన్నిగా తీసుకొని ఆయిల్లో వేసుకొని మళ్ళీ కొన్ని కొన్నిగా తీసుకొని జాడీలోకి ఎత్తుకోవాలి. ఇలా పెట్టి చూడండి, పచ్చడి అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే పెట్టిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక జాడీకి ఎత్తాక మనకైతే ఆయిల్ కనిపించట్లేదు కదా, థర్డ్ డే చూడండి ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఇక మొత్తం అంతా కూడా జాడీలోకి ఎత్తాక డైరెక్ట్ మూత పెట్టకుండా కాటన్ క్లాత్ ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని ఇలా కడతాం మేము ఎప్పుడైనా. ఇలా పెట్టడం వల్ల పచ్చళ్ళలోకి గాలి అనేది పోకుండా బాగుంటుంది, ఫ్రెష్గా ఎప్పుడు చూసినా సరే రెడ్గా ఉంటుంది. ఇక థర్డ్ డే రోజు చూసేసరికి చూడండి ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఆ రోజు మనకి అసలు ఆయిల్ అనేది కనిపించదు, గట్టిగా ఉంటుంది పచ్చడి. కానీ థర్డ్ డే రోజు చూడండి ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది అనమాట. పచ్చడి అంతా కూడా ఊరింది అని అర్థం. మేబీ మీకు వీడియోలో ఆయిల్ కనిపిస్తుందో లేదో బేషన్లో పోసేటప్పుడు కనిపిస్తుంది, ఒకసారి చెక్ చేయండి. ఆయిల్ అంతా కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడైతే నేను కేజీ ఆయిల్ ప్యాకెటే తీసుకున్నాను. ఇటువంటి మ్యాంగోస్కి అయితే సరిపోయింది నాకు ఆయిల్ అయితే. మళ్ళీ ఈరోజు అయితే ఏం కలపట్లేదు. చూసారుగా పోయడం పోయడం ఆయిల్ ఎలా పడిపోయిందో. పచ్చడి చూసారా ఎంత రెడ్గా ఉందో.
ఇదంతా కూడా మళ్ళీ ఒక్కోసారి మనం కలియ తిప్పాలన్నమాట చేతితో. అంటే ముక్కలకి మళ్ళీ ఒకసారి ఉప్పు, మసాలాలు, కారం మనం అన్నీ కలిపాం కదా, అన్నీ ఒకసారి పట్టే పట్టినా పట్టకున్నా మళ్ళీ ఒకసారి మనం ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ప్రతి ముక్కకి మళ్ళీ ఉప్పు కారం అవన్నీ కూడా మంచిగా పడతాయన్నమాట. మూడో రోజైనా ఐదో రోజైనా ఇలా బేషన్లో వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడికైతే అస్సలు తడి తగలనియద్దండి. తడి తగిలిందంటే పచ్చడి ఖరాబ్ అయ్యే ఛాయిస్ ఉంటుంది. అందుకే గరిటెలు అవి పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. గరిట ఒకవేళ వాడితే పొడి గరిట వాడాలన్నమాట, తడి అస్సలే ఉంచొద్దు. ఇలా కలిపినప్పుడే ఏంటంటే కొంచెం మనం వాడడానికి కొంచెం బాక్స్లో తీసుకొని పెట్టుకొని మిగిలిందంతా జాడీలో వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు పచ్చడి తీయాలనుకున్నా స్నానం చేసి తీస్తే ఇంకా బెటరు, ఎందుకంటే పచ్చళ్ళు తొందరగా ఖరాబ్ అయ్యే ఛాయిస్ ఉంటుంది. దీనికి అంటూ ముట్టు ఏం తగలనియకపోవడం బెటర్ అనమాట. ఇంకా ఇలా కలిపినప్పుడే మనం ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను చెక్ చేశాను, నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. అందుకనైతే నేను మళ్ళీ సాల్ట్ అది ఏమి యాడ్ చేయట్లేదు. ఒకవేళ తక్కువ ఉంటే మనం ఈ టైంలో సాల్ట్ యాడ్ చేయొచ్చు, ఆయిల్ కూడా కొంచెం కావాలనుకుంటే పోసుకోవచ్చు. కానీ మాకు ఇక్కడ సరిపోయింది. అత్తయ్య ఆయిల్ కూడా వద్దు చాలు, ఇంకా ఊరిద్ది పచ్చడి, ఆయిల్ ఇంకా పైకి వస్తుంది అని చెప్పారనమాట. అందుకే ఇంకా నేను ఏం యాడ్ చేయలేదు. అదే బేషన్లో అన్నం వేసుకొని తింటే టేస్ట్ ఉంటుందండి అసలు. ఆ టేస్ట్ మళ్ళీ మనం పచ్చడి ఇంకా ఉంటుంది జాడీలో, కానీ ఆ పచ్చడి తింటే ఆ టేస్ట్ రాదు. ఆ బేషన్లో కలిపి తిన్నప్పుడు వచ్చే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అసలు. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడైనా ఇలా బేషన్లో కలుపుకొని తిన్నారా లేదో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ ముద్ద అయితే మా పాప నాకు నాకు అనుకుంటే పరిగెత్తుకొని వచ్చిందనమాట. ఫస్ట్ తను తనకు పెట్టాక మా అత్తయ్య ఒక ముద్ద పెట్టి నేను ఒక ముద్ద తిన్నాను. నాకు అది చాలా బాగా నచ్చింది. Thanks for watching.